మరి మీ అందరికీ తెలుసు, సంక్రాంతి మన తెలుగు వారి పండగ. కాకపోతే ఈ సంక్రాంతిని మనం అందరం మర్చిపోతున్నాం. నేను మొన్న మీటింగ్లో కూడా విజయవాడలో మాట్లాడాను. నేను మనకి థర్టీ ఫస్ట్ నైట్ అది పండగ అయిపోయింది ఈరోజు. సంక్రాంతి, ఉగాది, శ్రీరామనవమి ఇవన్నీ మనకు గుర్తులేవు, మర్చిపోయాం మనం. మొన్న ఎంపీ గారు పేపర్లో చూశాను నేను, సంక్రాంతిని గుర్తు చేయాలనే ఉద్దేశంతో స్వర్గీయ సత్యనారాయణ గారు అని చెప్పి నర్సీపట్నం వాస్తవ్యులు, అతను నేను కలిసి అయ్యప్ప స్వామి మాలేశం ఎనభై మూడులో పద్నాలుగు సార్లు మాలేసి కొండకెళ్ళాను నేను. అంటే పద్దెనిమిది సార్లు వెళ్దాం అనుకున్నాను కానీ సహకరించలేదు వయసు. ఇక్కడ సంక్రాంతికి ఎక్కడి నుంచో అల్లుళ్ళు, కొడుకులు, కూతుళ్ళు అందరూ వస్తూ ఉంటారు పండక్కి. కానీ సందడి లేదు, ఇంట్లో కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అంతే ఏదో సందడి ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు కాదు, ఎనభై మూడులో అప్పుడు అందరం కలిసి గుడి కట్టాం. అప్పటి నుంచి సంక్రాంతి కార్యక్రమం మకర జ్యోతి అంటే శబరిమలలో జ్యోతి వెలిగించిన రోజునే ఇక్కడ కూడా మేము జ్యోతి వెలిగిస్తాం సార్. అప్పటి నుంచి ఆనవాయితీగా అన్ని సంవత్సరాలు బట్టి వస్తుంది. ఎలాగో వస్తుంది కాబట్టి రెండు రోజుల కార్యక్రమం పెట్టి మన ప్రాంతాల్లో ఎవరైతే బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళారో వాళ్ళందరినీ గుర్తించి, కళాకారులు కానివ్వండి ఎవరైనా సరే వాళ్ళు గుర్తించి వాళ్ళకి అయ్యప్ప స్వామి సన్నిధిలో సన్మానం చెయ్యాలన్నది ఆ రోజు మేము కమిటీలో ఆ రోజు అనుకున్నామండి. అప్పటి నుంచి ఇది ప్రతి సంవత్సరం కూడా మేము చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎక్కువ ఉపన్యాసాలు ఇవ్వలేను, చాలా మంది జనం వచ్చారు, చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మంచి కళాకారులు వచ్చారు. మరి ఈవేళ మన ఎంపీ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చారు, మరి ధన్యవాదాలండి. మరి ఎంపీ గారి గురించి మీకు చెప్పాలి, వారు నర్సీపట్నం నియోజకవర్గానికి ఏ కార్యక్రమం అడిగినా కాదనుకుంటా వారు పూర్తి సహకారం నాకు అందిస్తున్నారు.
మన నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికైనా నో అనుకుంటా వారు సహకారం అందిస్తున్నారు. ఇవాళ నర్సీపట్నం మెయిన్ రోడ్లో ఆ బల్బులు పెట్టాం, ఇప్పుడే ఓపెన్ చేయించారు వారి చేత. అది నేను ఈ మధ్యని గోవా వెళ్ళాను. గోవా గోవా అంటే సరదాగా వెళ్ళలేదండి, మీరు సరదాగా అనుకుంటారు. మళ్ళీ గోవా అంటే దేనికి అనుకుంటారు. మళ్ళీ ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను. అప్పుడు సాయంత్రం కారు ఎక్కి అలా టౌన్లో తిరుగుతున్నాం. అప్పుడు ఈ బల్బులు కనపడ్డాయి, చాలా బాగున్నాయి ఈ బల్బులు, నర్సీపట్నం ఎందుకు పెట్టకూడదని ఆలోచన వచ్చింది నాకు. వెంటనే ఎంపీ గారితో మాట్లాడాను, సార్ మీకు కొంచెం డబ్బులు ఇవ్వండి సార్ బల్బులు పెడతారంటే వెంటనే వెంటనే డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులతో మెయిన్ రోడ్ మొత్తం సరస్వతి జంక్షన్ నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు బల్బులు వేసాం. ఇంకా బొడ్డుపల్లి వరకు, యువతల డిగ్రీ కాలేజ్ వరకు వేయాల్సి ఉంది, అది కూడా వేద్దాం. మరి దీనికి ఎంతో సహకారం, దీనికే కాదు అన్ని విషయాలు సహకరిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు పార్క్ కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చారు. వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాల్లో వారిని కూడా ఇన్వైట్ చేసి వారు కూడా రావడం జరిగింది. రెండోది ఏంటంటే మన సార్ వన్ మినిట్ హీరోలాగా ఉన్నారు
అన్నా.
మనకు తెలుసు కదా మీ అందరికీ ఎవరు
సౌండ్ తక్కువ ఉంది సార్ మీ ఊరు. ఏదో సౌండ్ ఉంటే సరే
మీరు కోటి గారు అని చెప్పి వీళ్ళ నాన్నగారు కూడా సాలూరి రాజేశ్వరరావు గారు అంటే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ సినిమాల్లో, వాళ్ళ అబ్బాయి వీరు కూడా మ్యూజిక్ డైరెక్టర్ అయ్యి చాలా మంచి పాటలు చిరంజీవి గారు కానీ అందరు హీరోలు చేశారు. వీరి రికార్డ్ ఏంటంటే ఐదు వందల సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్ చేశారు. అలాగే నాలుగు వేల పాటలు పైగా ఉంటాయి అనుకుంటారు నాకు అంత అంతే కదా, నాలుగు వేల పై పాటలు పైగా ఉంటాయి. మంచి పాటలు మరి చేశారు వారు. వారు మొదటి నుంచి నాకు మగ ఆప్తులు. నేను ఎప్పటి నుంచో పిలుద్దాం అనుకున్నాను కానీ ఒకసారి పిలిచాను. ఇలాంటి ఫంక్షన్ కాదు, మా అబ్బాయి మా పెద్ద అబ్బాయి పెళ్ళికి పిలిచే అవకాశం నాకు వచ్చింది. వారు వారు కూడా రావడం జరిగింది. వారికి అలాగే మను గారు మాకు చిరకాల మిత్రులు, మేము ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటాం. ఇంకా గానా బజానా కూడా మంచి ఆర్టిస్టు, శ్రీకృష్ణుడు పాత్ర వేసేవారు పూర్వం మా చిన్నతనంలో. వారు కూడా రావడం జరిగింది. వీరు కూడా రికార్డ్ ఏంటంటే ఇవాళ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం కోసం పెట్టడం జరిగింది. నేను వీరు కూడా ఇరవై ఆరు వేల పాటలు పాడారండి.
తక్కువ కాదు, ఇరవై ఆరు వేల పాటలు పాడారు. అది కూడా తొమ్మిది భాషల్లో, తెలుగులోనే కాదు, తొమ్మిది భాషల్లో ఇరవై ఆరు వేల పాటలు పాడినటువంటి మంచి గాయకులు మను గారు. వారిద్దరిని కూడా పిలవడం జరిగింది. గారిని ఎవరో కాదు, మన పాములవాక గ్రామం ఉందా, మన పక్కన పాములవాక తెలుసా తెలీదా? వీరు ఫస్ట్లో టీచర్గా పనిచేశారు, బలిఘట్టంలో టీచర్గా పనిచేశారు, టీచర్గా. ఇప్పుడు ఏం చేసేస్తున్నావు వీరు? చాలా ఆనందంగా ఉందండి నాకు. అడిషనల్ డీజీపీ లక్నో, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో అడిషనల్ డీజీపీగా పోలీస్ ఆఫీసర్గా, పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఈ మధ్య నేను మొన్న పుష్కరాలు ఏం చేది కుంభమేళా జరిగిందండి.
కుంభమేళ సార్.
కుంభమేళాకి బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు అక్కడ. నా నేను ఎందుకన్నా ఈ మాట, ఈ మధ్య నేను ఇటువంటి మంచి ఆఫీసుని వదులుకున్నాం సార్ చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రాన్ని తీసుకొద్దామని ట్రై చేసాం. ఇటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఉంటే బాగుంటుందని చెప్పి మేము అనుకున్నాం. అనుకుంటే అక్కడ ఉత్తరప్రదేశ్ సీఎం గారు యోగి యోగి ఆదిత్యనాథ్ గారు చంద్రబాబు నాయుడుకి చెప్పిన మాట ఏంటి తెలుసా మీకు?
ఆదిత్యనాథ్.
బాబు గారు మీరు ఏమన్నా అడగండి కానీ ఇతను మాత్రం వదలను అన్నాడు. మీరు ఏమైనా అడగండి, ఓకే, ఇటువంటి మంచి ఆఫీసుని మాత్రం నేను ఇవ్వను, నా దగ్గర ఉంచుకుంటానని చెప్పినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి మన ప్రాంతంలో పుట్టి మన ప్రాంతానికి ఇంత గర్వం గర్వంగా వచ్చిన వ్యక్తిని మనం గౌరవించుకోవాలని ఉద్దేశంతో వీరిని కూడా పెరగడం జరిగింది. రెండవది సార్, మీరు కూర్చోండి సార్, వన్ మినిట్.
Joint
వీరు
Maurya Bharadwaj.
Bharadwaj అని వీరు కూడా, వీరి గురించి కూడా చెప్పాలి. చాలా కష్టపడి చదువుకొని ఇవాళ మన ప్రాంతంలోంచి వెళ్ళి బాగా కష్టపడి చదువుకొని ఇవాళ సత్యసాయి బాబా జిల్లా, సత్యసాయి జిల్లా జాయింట్ కలెక్టర్ గారుగా పనిచేస్తారు, ఐఏఎస్.
మరి ఇటువంటి ఆణిముత్యాలు మన ప్రాంతంలో ఉన్నాయండి. మన ప్రాంతం నుంచి వెళ్ళారండి. అటువంటి వాళ్ళని మనం గౌరవించుకోవాలి కదండి. ఇటువంటి వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మేమెందుకు కష్టపడకూడదని చెప్పి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందుకే వారిని కూడా పిలిచి మీ అందరి సమక్షంలో సన్మానం చేసి మీ అందరి తాలూకు ఆశీర్వాదం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరడం కోసం ఈ రోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నానండి.
ధీరజ్ ధీరజ్
ధీరజ్ కమాన్ బాబు, ఈ కుర్రాన్ని గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదా? లేదు, నాకు రెస్పాన్స్ లేదు. పాడుతా తీయగలరు కదా.
పాడుతా
మొన్న ఏరియా ఏ ర్యాంక్ వచ్చింది?
పాడుతా two thousand eighteen రీసెంట్గా ఇండియన్ ఐడల్లో.
బ్రహ్మాండంగా పాడుతున్నాడు మన ప్రాంతం వారు. మీరందరూ టీవీలో చూస్తూ ఉంటారు అనుకున్నాం. ఇంకా పెద్ద గాయకుడు అవ్వాలా, నాగూరు బాబు గారిని, కోటి గారిని, ఇటువంటి వాళ్ళందరినీ చూసి నేర్చుకోవాలా, నర్సీపట్నానికి మంచి పేరు కావాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానమ్మా. Thank you అమ్మా. ఇతన్ని కూడా చిన్నవాడైనా చిన్నవాడైనా ఆశీర్వాదం కాదు నాది, ఆ దేవుని దయ తనకు ఉండాలని, దేవుడి ఆశీర్వాదం ఉండాలని మీ అందరూ కార్యక్రమం పెట్టి కుర్రోడిని ఆశీర్వదించాలని ఉద్దేశంతో పిలిస్తే సన్మానం కాదు. ఈ వయసులో సన్మానం చేయకూడదు. ఇంకా పైకి రావాలా, పెద్దవాడు అవ్వాలా, అటువంటి గాయకులు మించి పెద్దలు అవ్వాలని చెప్పి దేవుడి ఆశీర్వాదం కొరకు పెట్టడం జరిగింది. ఓకే అమ్మా.
Keerthi Maa T V super
Telugu Indian Idol season మూడులో విజేత ఈ అమ్మాయి. కోటి గారు, మీ ఇద్దరు ఆశీర్వాదం ఇవ్వాలి సార్. ఇలాంటి పెద్దల ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం ఉంటే ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళాలి. ఓకే అమ్మ, ఆల్ the best.
last last ఒక పాప ఉంది సార్.
అంచేత ఈ అమ్మాయి వయసు ఐదు సంవత్సరాలు. ఈ అమ్మాయి ఈ అమ్మాయిని తీసుకొచ్చారు అనుకోవచ్చు మీరు. ఈ అమ్మాయి గొప్పతనం ఏంటంటే ఇక్కడ రామాయణం, మహాభారతం తాలూకు సంబంధించినటువంటి సుమారు ఐదు వందల ప్రశ్నలకి సమాధానం చెప్పగలుగుతుంది తక్కువ.